Welcome to my channel Veena's paradise story world. ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. అలాగే నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే వినే వాళ్ళందరూ మాత్రం ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. అప్పుడు మాత్రమే ఛానల్కి మంచి గ్రోత్ ఉంటుంది, ఇంకా మంచి స్టోరీస్ మీ ముందుకు వస్తాయి. అలాగే రుద్రాలో ఈ రొమాంటిక్ యాంగిల్ ఎలా ఉందో కూడా చెప్పండి. కాస్త దూరం జరిపిన అతని పెదవులతో కలిపేసింది ఆమె పెదవులు. తియ్యటి అధరామృతాన్ని అతనికి అందించి ఇంత సంతోషంగా ఉన్నా అంది. ఆమెని హత్తుకున్నాడు గట్టిగా. ఇంతలో సుబ్బులు టీ తీసుకొని వచ్చింది. అది తాగేసి ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్లారు ఇద్దరు. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్కి కూర్చున్నారు. ఏం తాత వస్తాండామని మాట మాత్రమైనా చెప్పలేదు, చెప్తే వీర్రాఘవని పంపేవాణ్ణిగా, ఆడికి ఈ దినం నుండి సెమిస్టర్ హాలిడేస్ అంట అన్నాడు. అట్నా, వచ్చేసినాంలే, పోయి సానా దినాలైతాంది కదా అందుకే అన్నారు శంకర్రెడ్డి గారు. వీర్రాఘవకి సెలవులంటే దివ్యాకి కూడా హాలిడేస్నే కదా, ఇంటికి వస్తుందేమో, ఒక్కరితే ఎలా ఉంటుందో ఇంట్లో అని ఆలోచిస్తూ ఉంది దక్ష. దక్ష, ఏం ఆలోచిస్తా ఉండావమ్మి, నువ్వు కూడా కూర్చో, నేను వడ్డిస్తానులే అన్నారు అన్నపూర్ణ గారు. పర్వాలేదమ్మమ్మ అంది. నువ్వు ముందర కూర్చో అని రుద్ర పక్కన కుర్చీలో కూర్చోబెట్టారు. దక్ష ఆలోచన అర్థం చేసుకున్న వాళ్ళ దివ్యాకి కూడా సెలవులని ఆలోచిస్తా ఉండావా అడిగాడు ఇడ్లీ మొక్క తుంచి ఆమె నోటికి అందిస్తూ. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి, అవును రుద్రగారు, తను ఒక్కరితే ఉండాలిగా, అదే ఆలోచిస్తున్నా అంది అతను తినిపించిన మొక్కని అందుకుంటూ. ఒంటిగా ఎందుకుంటాది, ఆ అమ్మికి మనం ఉండాంగా, ఏడకే వచ్చుంటాదిలే అన్నాడు. దక్ష కళ్ళు మెరిశాయి ఆ మాట వినగానే. నిజంగానా అడిగింది. అవునమ్మి, నేను నీ పెనిమిటిని కదా, మరి నీ బాధ్యత నాది కూడా అవుతాది కదా అన్నాడు. ఆ మాట వినగానే ఆనందంతో ఆమె కంటి కొనల్లో చేరిన చెమ్మని కిందకి జారకుండానే తుడిచేసింది. సరిగ్గా చెప్పినావు రుద్ర, పెండ్లాం బాధని బాధ్యతని సమానంగా పంచుకునేవాడే నిజమైన పెనిమిటి అన్నారు అన్నపూర్ణ గారు. సరే ఇక తినమ్మి అన్నారు. అందరూ తింటూ ఉంటే అన్నట్టు రుద్ర, చెప్పడం మర్చిపోయుండా, మీ ఇద్దరి మధ్య సఖ్యత కుదిరి సంతోషంగా ఉంటే సత్యనారాయణ స్వామి వ్రతం చేయిస్తానని మొక్కుకొనుండాను. ఇప్పుడు మీరెట్టాగూ సంతోషంగా ఉండారు కాబట్టి ఆ వ్రతం చేయించేద్దాం అన్నారు అన్నపూర్ణ గారు. నేను దేవుణ్ణి నమ్మనని తెలుసునుగా నీకు, గుడికి ఏదో తప్పక వచ్చినా కదా అని ఇట్టాంటివన్నీ చెప్పకు, నాకిష్టంలే, మీరు కానీయండి అనేసి చెయ్యి కడిగేసి వెళ్ళిపోయాడు. ఏది చెప్పినా ఎడ్డమంటే తెడ్డమంటాడు. ఎట్టాగయ్యా ఈడితో ఏగేది, మొక్కేసినా ఇప్పుడు ఈడు వద్దంటా ఉండాడు, ఎట్టాగయ్యా అన్నారు ఆందోళనగా. అమ్మమ్మ మీరు కంగారు పడకండి, ఆయనతో మాట్లాడి నేను ఒప్పిస్తాను, మీరు పంతులు గారితో మాట్లాడి ఏ రోజు జరిపించాలో అడగండి అంది. నిజంగానా అమ్మి అడిగారు. అవునమ్మమ్మ, నిజంగా నేను ఒప్పిస్తా భరోసా ఇచ్చింది. నా బంగారు తల్లి, అట్నేలే, నేను ఇప్పుడే పంతులతో మాట్లాడి ముహూర్తం పెట్టించేస్తాను, సరేనా అన్నారు. సరే అమ్మమ్మ అనేసి తినడం పూర్తి చేసి తన గదికి వెళ్ళింది. రుద్ర మిల్లుకు వెళ్ళడానికి రెడీ అవుతూ ఉన్నాడు.
దక్ష వెళ్ళి రుద్రాని వెనక నుండి హగ్ చేసుకుంది. ఆమె అరచేతిని ముద్దు పెట్టుకున్నాడు. మిల్లుకు బయలుదేరుతున్నారా? అడిగింది. ఆమెను చెయ్యి పట్టుకొని తన ముందుకు తెచ్చుకొని, అవును. ఏం పోవద్దా? పోనీ ఉండిపోయి ఇంకా ఏదైనా సేనా అన్నాడు కొంటిగా. ఛీ, మీకెప్పుడూ అదే ధ్యాస అంది సిగ్గుపడుతూ. నేనేదో ఊరికే అనుండాలే. సరే చెప్పు, ఏదో చెప్పాలని వచ్చిండావుగా అన్నాడు. అతని ఛాతి మీద చూపుడు వేలుతో సున్నాలు చుడుతూ రుద్రగారు అని పిలిచింది ముద్దుగా. చెప్పు అన్నాడు. మరేమో మీరు వ్రతం చేయడానికి ఒప్పుకోవచ్చుగా అంది. అనుకుండా నువ్విట్టాంటిదేదో అడుగుతావని నీకు తెలుసునుగా నాకు ఇట్టాంటివన్నీ నచ్చవు అని, మళ్ళా ఏంది అన్నాడు. అది కాదు రుద్రగారు, అమ్మమ్మ మొక్కుకున్నారంట, మొక్కు తీర్చుకోవాలి, లేకపోతే తప్పు. ప్లీజ్ రుద్రగారు ఒప్పుకోండి, ప్లీజ్ ప్లీజ్ అంది బతిమాలుతూ. దక్ష చెప్పేది ఇనవేంది, చెప్పానుగా నాకు నచ్చదు అని, మళ్ళా ఇట్టాంటివి అడుగుతావేంది అన్నాడు. అంతేలేండి, నా కోసం కూడా ఒప్పుకోవట్లేదు మీరు. మీరు నా మాట వింటారన్న నమ్మకంతో అమ్మమ్మతో ఏమో నేను ఒప్పిస్తానని భరోసా ఇచ్చేశాను, కానీ మీరేమో అసలు ఒప్పుకోవట్లేదు అంది దక్ష రుద్రాకి ఇంకో వైపు తిరిగి మూత ముడుచుకుంటూ. రుద్ర దక్షాని వెనక నుండి హత్తుకొని ఆమెను తన వైపు తిప్పుకొని, ఇప్పుడేంది పూజకి ఒప్పుకోవాలా అంతేనా అన్నాడు. అవును, నా కోసం, ప్లీజ్ రుద్రగారు ప్లీజ్ అంది. రుద్ర ఒక నిమిషం ఆలోచించి, సరే నాకు ఈ పూజలు అవి ఇష్టముండదు, కానీ నీకోసం ఒప్పుకుంటాండా, నువ్వు బాధపడితే నేను చూడలేను, అందుకే అన్నాడు. ఆ మాట వినగానే దక్ష ముఖం మతాబులా వెలిగిపోయింది. నిజంగానా, నిజంగా ఒప్పుకుంటున్నారా అడిగింది కళ్ళు రెండు పెద్దవి చేసి చూస్తూ. నిజంగానే ఒప్పుకుంటాండా అన్నాడు. Thank you రుద్రగారు, thank you so much అని రుద్ర బొగ్గ మీద చప్పున ముద్దు పెట్టి వెళ్ళిపోతూ ఉంటే ఆమె చెయ్యి పట్టుకొని అమాంతం మీదకి లాక్కున్నాడు. అతని బాహువుల్లో బందీ అయింది. ముద్దు ఆడ కాదు ఈడపెట్టు అన్నాడు పెదవులు చూపిస్తూ. ఇప్పుడు నాకు చాలా పనులున్నాయి, ఇప్పుడు కాదు, వదలండి రుద్రగారు అంది. నాకిప్పుడే కావాలా అన్నాడు ఆమె తలను తన వైపు అదుముకుంటూ. ఏంటి లంచమా అడిగింది. అవును లంచమే అనేసి ఆమె పెదవులకి ఇంచు దూరంలో తన పెదవులు ఉంచి పెట్టు అన్నాడు తన వెచ్చని శ్వాస ఆమె ముఖం మీద వదులుతూ. అతని శ్వాస తగలగానే ఒళ్ళు జివ్వుమంటుంటే అతని షర్ట్ కాలర్ మీద బిగుసుకున్నాయి ఆమె చేతులు. అది చూసి అతని పెదవుల మీద చిన్న చిరునవ్వు వచ్చి చేరితే ఆ చిరునవ్వు ఆమె గుండెల్లో ఎన్ని సడులు రేపుతుందో ఆమెకి మాత్రమే తెలుసు. చేతిని మెల్లగా ఆమె నడుం మీదకి పోనిచ్చి సుతారంగా తడమగానే పరవశంతో రెండు కళ్ళు మూసుకొని చప్పున అతని పెదవులు అందుకుంది. నాలుక లోతుగా పోనిస్తూ గాఢంగా ముద్దు పెడుతూ ఉంటే ఆమె ముద్దు ఉధృతికి ఆమె నడుం మీద బిగుసుకున్నాయి అతని చేతులు.
నడుం మడతలు ఒత్తుతూ ఉంటే ఆమె ఎదలు ఎగిసిపడుతూ ఉన్నాయి. ఆమె మధురంగా ఇస్తున్న ముద్దుకి అతని మనసు మత్తుగా తూలిపోతున్నట్టు అనిపిస్తూ ఉంటే అతని చేతులు నడుం నుండి మీదకు జరిగి ఆమె వెన్ను మొత్తం తడుముతూ ఉన్నాయి. అతని మునివేళ్ల స్పర్శ ఆమెకి ఏదో అవుతున్న ఫీలింగ్ కలుగుతూ ఉంటే అతని షర్ట్ కాలర్ గట్టిగా ఒడిసిపట్టుకొని తన వైపు లాక్కుంటూ ఉంది. కాసేపటికి ఆమెకి ఊపిరి భారమయ్యి మెల్లగా అతని పెదవులు వదిలింది. ఆమె నడుముని చుట్టేసి ఇంకాస్త మీదకి లాక్కున్నాడు. ఆమె ఎదలు అతని ఛాతిని తాకుతూ ఉంటే ఇద్దరిలోనూ ఏవో వైబ్రేషన్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. నాకు ఇంకాసేపు ముద్దు కావాలా అని ఆమె పెదవులు మళ్ళీ బంధించాడు. నాలుకతో స్మూత్గా ఆమె పెదవులు లిక్ చేస్తూనే నాలుక లోతుకు పోనిస్తూ ఉంటే కాసేపు ఆ ముద్దు ఆమెని రెక్కలు విప్పిన సీతాకోకలా ప్రపంచమంతా తిప్పేస్తూ ఉంది. అతని కాలర్ వదిలి ఒక చెయ్యి అతని మెడ మీదకి చేరిపోయింది. ఆమె పెదవుల మధువులు ఎంతసేపు ఆస్వాదిస్తూ ఉన్నా అతనికి అసలు అలుపే రావట్లేదు. ఆమె పెదవులు అతని పంటి కింద నలిపేస్తూ ఉంటే అని మత్తుగా అంటూ అతని మెడ మీద చెయ్యి బిగించేసింది పూర్తిగా. అతను ఇచ్చే చిన్న నొప్పి కూడా తీయగా అనిపిస్తూ ఉంటే ఆమెలో ఉద్రేకం అస్సలు నిలువరించలేకపోతుంది. అతని పెదవులు వదిలి అతని ముఖమంతా పెదవులతో తడుముతూ తడిముద్దులు పెడుతూ మెల్లగా అతని మెడ వరకు సాగింది. అతని కంఠం మీద పెదవులతో రాస్తూ ముద్దు పెడుతూ ఉంటే ఆమెని చప్పున రెండు చేతుల్లోకి ఎత్తుకొని మంచం మీదకి చేర్చి అతను ఆమె మీద చేరిపోయాడు. హఠాత్ పరిణామానికి ఆమె షాక్ అయ్యి రుద్రగారు ఏం చేస్తున్నారు అనే మాట బయటికి రాకముందే ఆమె పెదవులు బంధించేసి తియ్యని మరో అదరచుంబనం ఇచ్చి ఆమె ఎదలను తడుముతూ నేరుగా నడుం వరకు రహదారి గీసి నడుం మీద ముద్దు పెట్టి చిన్నగా కొరికాడు. అంది మత్తుగా. కొరికిన చోట ఎంగిలి పూసి అక్కడ ముఖాన్ని నిలిపి అలాగే ఉండిపోయాడు. అతని స్పర్శకి ఆమె ఒళ్ళంతా తేలిపోతూ ఉంటే అతన్ని తన నడుం వైపు అదుముకుంటూ ఉంది. ఆమె నడుముని మొత్తం చుట్టేసి లెక్కలేనన్ని ముద్దులు పెట్టేస్తూ ఉంటే అతని కరుకు మీసం ఆమె నడుం మీద గుచ్చుకొని తీపి సలపరం పుట్టేలా చేస్తూ ఉంటే కష్టంగా తమాయించుకుంది ఆమె. రుద్రగారు ఏంటిది, వదలండి నన్ను అంది. నడుం మీద నుండి పెదాలతో తడుముతూనే తిరిగి ఆమె ముఖాన్ని చేరుతూ నన్నిట్ట తయారు చేసింది నువ్వే అమ్మి అన్నాడు. అవునా, ఇప్పుడేమంటారైతే అడిగింది. నన్నిట్టా ఊరించడం తప్పు అమ్మి అన్నాడు. అలాగా అంది దీర్ఘం తీస్తూ. ఇంకాస్త ముందుకు పోదామా అడిగాడు. అమ్మో వద్దు అంది. నాకు కావాలమ్మి అన్నాడు. ప్లీజ్ రుద్రగారు, ఎవరైనా చూస్తే బాగోదు అంది. ఎవరు చూడకుంటే ఓకేనా అన్నాడు. అతని గుండె మీద చేతితో కొడుతూ సిగ్గు లేకపోతే సరి, కింద అమ్మమ్మ వాళ్ళు నా కోసం చూస్తూ ఉంటారు, శ్రీవారు సెలవిస్తే దయచేస్తా కిందకి అంది. తప్పదా అన్నాడు ఆమె ఎద మీద తలవాలుస్తూ. తప్పదు అంది.
సరేలే పో అన్నాడు ఆమె మీద నుండి పైకి లేచి మంచం మీద కూర్చొని. ఆమె నాలుగు అడుగులు వేసి వెనక్కి వచ్చి రుద్ర బుగ్గ మీద చప్పున ముద్దు పెట్టి thank you రుద్రగారు అని చెప్పి లేడి పిల్లలా పారిపోయింది బయటికి. రుద్ర బుగ్గ తడుముకొని తనలో తానే నవ్వుకుంటూ అలా మంచం మీద వెనక్కి జారిపోయాడు. దక్ష కిందకు వెళ్ళేసరికి అన్నపూర్ణ గారు వంటగదిలో ఉన్నారు. దక్ష నేరుగా వంటగదిలోకి వెళ్ళి అమ్మమ్మ అని హత్తుకుంది సంతోషంతో అన్నపూర్ణ గారిని. ఏమైనాదమ్మి అంత సంతోషంగా ఉండావు అడిగారు అన్నపూర్ణ గారు. ఆయన పూజ చేయడానికి ఒప్పుకున్నారమ్మమ్మ అంది. ఏంది నువ్వు చెప్తా ఉండాది నిజమా? నిజంగా ఒప్పుకొనుండాడా అడిగారు. అవునమ్మమ్మ, నిజంగానే ఆయన ఒప్పుకున్నారు అంది. ఎంత మంచి మాట చెప్పినావు, చాలా సంతోషంగా ఉండాది. నువ్వు బాధపడకూడదనే ఒప్పుకొని ఉంటాడు అవునా అడిగారు. అవును అని తల నిలువుగా ఊపింది. నాకు తెలుసును నీకోసం ఆడేదైనా చేస్తాడు అని. పోనీలే, ఎట్టా అయితే ఏమి, ఒప్పుకుండాడు కదా. ఇప్పుడే పంతులకు ఫోన్ చేసి ఎప్పుడు చేయాలో అడుగుతా. ఆడ నా ఫోన్లో పంతులు నెంబర్ ఉంటాది, ఫోన్ చేసి ఇవ్వమ్మి అన్నారు. అలాగే అమ్మమ్మ అనేసి ఆవిడ ఫోన్లో పంతులు గారి నెంబర్ ఫోన్ చేసి ఇచ్చింది. ఆయన ఫోన్ లిఫ్ట్ చేసి నమస్కారం అమ్మ అన్నపూర్ణమ్మ గారు, ఈ సమయం అప్పుడు ఫోన్ చేశారేంటి అడిగారు. మరేం లేదు పంతులు, నా మనవడు మనవరాలతో సత్యనారాయణ వ్రతం చేయిస్తానని మొక్కుకొని ఉండాను. మంచి రోజు ఎప్పుడో చెప్తే పూజ పెట్టుకుందాము అన్నారు. శుభం, మంచి విషయం చెప్పారు. నేను పది నిమిషాల్లో ఫోన్ చేసి ఎప్పుడు మంచిదో చెప్తానమ్మా అన్నారు. అట్టాగే పంతులు, ఎదురు చూస్తా ఉంటాను నీ ఫోన్ కోసం అన్నారు. అలాగే అమ్మా అనేసి ఫోన్ పెట్టేశారు. పంతులు పది నిమిషాల్లో ఫోన్ చేస్తా అన్నారమ్మి అన్నారు. పావు గంట తర్వాత పంతులు గారు ఫోన్ చేశారు. అమ్మా అన్నపూర్ణమ్మ గారు, రెండు రోజులు దివ్యంగా ఉన్నాయి తల్లి అన్నారు. ఏ దినాలు పంతులు అడిగారు. రేపు బావుంది, మళ్ళీ ఐదు రోజుల తర్వాత అంటే శనివారం బావుంది. ఈ రెండు రోజుల్లో ఏ రోజైనా ప్రశిష్టంగానే ఉంటుంది. మీరు ఏ రోజు అని చెప్తే పూజకి ఏర్పాట్లు చేసుకుందాం అన్నారు. ఆయన మాటలన్నీ పక్కనుండి వింటున్న దక్ష, అమ్మమ్మ రేపే పూజ చేయించేద్దాం, ఎందుకంటే మళ్ళీ లేట్ అయితే ఆయన మనసు మారిపోతుందేమో, అందుకే వెంటనే చేయించేయడం మంచిది కదా అంది. నువ్వు చెప్తా ఉండాది కూడా నిజమే, అట్టాగే రేపే పూజకి ఏర్పాట్లు చేయించమని చెప్తాను అనేసి పంతులు రేపే పూజ జరిపించేద్దాం, పూజకి కావలసిన సామాన్లన్నీ ఏందో ఒక కాగితం మీద రాసి ఉంచు, మా వీరన్న వస్తాడు అన్నారు. అలాగే అమ్మా, మీరన్నీ తెప్పించండి, నేను రేపు పొద్దున్నే ఎనిమిది గంటలకు వస్తాను, పూజ ప్రారంభిద్దాం అన్నారు. అట్టాగే పంతులు, ఉంటాను అనేసి ఫోన్ పెట్టేశారు అన్నపూర్ణ గారు. రేపే పూజమ్మి, మనకి సానా పనులుండాయి, అన్నీ చక్కబెట్టాలా అన్నారు. అలాగే అమ్మమ్మ అంది దక్ష. అప్పుడే మెట్లు దిగుతున్న రుద్ర వీళ్ళ హడావిడి చూసి లేడికి లేచిందే పరుగన్నట్టుంది వీళ్ళిద్దరి ఎవ్వారం అనుకున్నాడు మనసులో. అమ్మి నువ్వు వంట చూస్తా ఉండు, సుబ్బులు నువ్వు నాతోరా, ఆ వెనక గది సామాన్లు తీసి పక్కన పెట్టేద్దాం, ఆడే పూజ సామాన్లు అన్నీ పెట్టాలా అన్నారు. పదండి పెద్దమ్మగారు అని అన్నపూర్ణ గారి వెంట వెళ్ళింది సుబ్బులు కూడా.
దక్ష వంటగదిలో వంట చేస్తూ ఉంది. అన్నపూర్ణ గారు వెళ్ళడం గమనించి రుద్ర మెల్లగా వంటగది వైపు అడుగులు వేశాడు. దక్ష వంట చేయడంతో బిజీగా ఉండి రుద్ర రాకను కూడా గమనించలేదు. రుద్ర ఆమె వెనక నిలబడి నడుం మడతల్ని ఒత్తుతూ నడుం పట్టి వెనక నుండే తన వైపు అదుముకున్నాడు. దక్ష ఒక్కసారి షాక్ అయింది. రుద్ర స్పర్శ తగలగానే ఒళ్ళు జల్లు మంది ఆమెకి. ఆమె మెడవంపుల్లో వెచ్చని శ్వాస వదిలాడు. రు రుద్రగారు ఏం చేస్తున్నారు? వదలండి, అమ్మమ్మ వాళ్ళు వస్తే బాగోదు అంది. వాళ్ళిప్పుడే పోయినారు, అప్పుడే రారు. కానీ ఇందాక ముద్దెందుకు పెట్టినావు అడిగాడు. అది అడగడానికి వచ్చారా? వదలండి రుద్రగారు అంది. ముందు అడిగిన దానికి సమాధానం చెప్పు, ముద్దెందుకు పెట్టినావు అడిగాడు మెడవంపుల్లో పెదవులతో తడుముతూ. చప్పున ముందుకు తిరిగిపోయింది. అతని పెదవులు ఆమె కంఠం మీద తారాడుతూ ఉంటే అతని శ్వాస ఆమె ఒంటిని చుట్టుకుంటూ ఉంది. రుద్రగారు ఏంటి అల్లరి అంది అతన్ని దూరం నెడుతూ. ముద్దెందుకు పెట్టినావో చెప్పు, ఇడిసేస్తా అన్నాడు ఆమె మెడ చుట్టూ చేతులు మాలలా వేస్తూ. ఊరికే పెట్టాలి అనిపించింది పెట్టాను అంతే అంది. అట్నా, అయితే నాకిప్పుడు పెట్టాలా అనిపిస్తా ఉండాది, పెట్టనా అన్నాడు ఆమె పెదవుల మీదకి తన పెదవులు చేరుస్తూ. వద్దు అని ఆమె పెదవులు చెప్తూ ఉన్నాయి కానీ చేతులు మాత్రం అతన్ని తన వైపు అదుముకోవడంలో నిమగ్నమయ్యాయి. ఆమె మనసు అతని పెదవులతో తన పెదవులు కలుపుకోమని చెప్తూ ఉంది. అతని చిలిపి అల్లరి ఆమెని పూర్తిగా అతని మాయలో పడేస్తూ ఉంటే ఆమె పెదవులు చిన్నగా అదురుతూ ఉన్నాయి. వద్దు వద్దు అంటూనే అతన్ని పూర్తిగా అల్లుకుపోయింది. కళ్ళు మూసుకొని అతని పెదవుల తడి కోసం ఎదురు చూస్తూ ఉంటే మెల్లగా ఆమె పెదవులు అందుకున్నాడు. అతని తడి పెదవుల మధువులు పూర్తిగా అందిస్తూ ఉంటే తియ్యగా ఇస్తున్న అతని ముద్దుని ప్రేమగా అందుకొని అతని పెదవులతో పోటీ పడ్డాయి ఆమె పెదవులు కూడా. ఒకరి పెదవులు మరొకరి పెదవులతో గాఢంగా పెనవేసుకొని నాలుకతో నాలుక ముడివేస్తూ చాలాసేపు ఇష్టంగా సాగించి అంతే ఇష్టంగా ముగించారు ఆ ముద్దుని. సిగ్గుతో అతన్ని అల్లుకుపోయి అతని గుండెల మీద తలవాల్చింది. ఆమెని గట్టిగా హత్తుకున్నాడు. ఇంకా చాలు రుద్రగారు, మీరు వెళ్ళండి, అమ్మమ్మ సుబ్బులు వచ్చేస్తారు, ప్లీజ్ అంది. సరే పోతాండాలే అని నాలుగు అడుగులు వేసి పోవాలా అడిగాడు వెనక్కి తిరిగి చూస్తూ. వెళ్ళండి రుద్రగారు అని అతన్ని వెనక నుండి నెడుతూ ఉంటే రుద్ర చిన్నగా నవ్వుతూ ముందుకు కదిలాడు. రుద్ర పనులు తలుచుకొని తనలో తానే నవ్వుకుంది దక్ష. అన్నపూర్ణ గారు రుద్రాన్ని చూసి అతని దగ్గరికి వెళ్ళి, రుద్ర రేపే పూజకు మంచి ముహూర్తం ఉండాదంట, ఇప్పుడే పంతులు సెప్పుండాడు, నువ్వు వెంటనే వీరన్నని పంతులు కాడికి పోయి పూజకు సామాన్లు ఏమేం కావాలో కాగితం మీద రాస్తారు, అవి తోలుకొని రమ్మని చెప్పు అన్నారు. అట్టాగేలే అన్నాడు సోఫా మీద తాపీగా కూర్చుంటూ. ఇట్టా కూర్చుంటే అవ్వదు రుద్ర, ఇంకా సానా పనులుండాయి. నువ్వు ఆ అమ్మి పోయి అలా అన్న వాళ్ళని వ్రతంకి రమ్మని పిలవాలా, మీ చిన్నాయన వాళ్ళని పిలవాలా అన్నారు. అబ్బా ఏందే నీ నస, అన్నీ అవుతాయిలే, నువ్వు గాబరా పెట్టకు అన్నాడు. ముందు నువ్వు వెళ్ళి వీరన్నకు ఫోన్ చెయ్యు పో అన్నారు. అట్నేలే అనేసి వెళ్ళి వీరుకి ఫోన్ చేసి విషయం చెప్పి పంతుల దగ్గరికి వెళ్ళమని చెప్పాడు. అట్నే అన్నా పోతా అన్నాడు వీరు. దక్ష ఫోన్ కంటిన్యూగా మోగుతూ ఉంది. డిస్ప్లే మీద దివ్య నెంబర్ చూడగానే ఆమె పెదవులు సంతోషంగా విచ్చుకున్నాయి. ఫోన్ లిఫ్ట్ చేసి హలో దివ్య, ఎలా ఉన్నావురా అడిగింది. నేను బాగున్నానక్క, నువ్వెలా ఉన్నావు అడిగింది. చాలా బాగున్నానురా, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నా, ఇంతలో నువ్వే ఫోన్ చేశావు. ఈ రోజు నుండి సెమిస్టర్ హాలిడేస్ అంట కదా అంది. అవునక్క, నీకెలా తెలుసు అడిగింది. మీ బావగారు చెప్పారులే అంది. అవునా, సరే అక్క, ఈరోజు మా ఫ్రెండ్స్ అందరూ ఇంటికి వెళ్ళిపోతున్నారు హాలిడేస్కి, నేను కూడా మన ఇంటికి వెళ్తాను, అది చెప్పాలనే కాల్ చేశాను. కీస్ సంతోష్ అన్నయ్య దగ్గరే ఉన్నాయి కదా అడిగింది. అయ్యో అవసరం లేదు దివ్య, నువ్విక్కడ మా ఇంటికి వచ్చే, రేపు ఇక్కడ సత్యనారాయణ వ్రతం చేస్తున్నాం అందుకే అంది. అవునా, సరే అక్క వస్తాను, మధ్యాహ్నం బయలుదేరుతాను చెప్పింది. సరేరా, నాకు చాలా పనులున్నాయి, ఎలాగో ఇక్కడికి వచ్చేస్తావుగా, వచ్చాక మాట్లాడుకుందాం.
సరే అక్క ఉంటాను అని ఫోన్ పెట్టేసింది. వీరన్నకి ఫోన్ చేసినావా రుద్ర అడిగారు అన్నపూర్ణ గారు. చేసినాను, పోతాను అన్నాడు. వీర్రాఘవకి కూడా చేసినాను, మధ్యాహ్నం బయలుదేరతా అన్నాడు అన్నాడు. అట్టాగా, మంచిదేలే, మీ ఇద్దరూ పోయి మీ పెద్దనాయన పెద్దమ్మ వాళ్ళని పిలుచుకొని రాండమ్మి అన్నారు. అలాగే అమ్మమ్మ అంది. రుద్ర, ముందర మీ చిన్నాయన ఇంటికి పోయి వాళ్ళని పిలిచి ఆనక వాళ్ళ పెద్దమ్మ పెద్దనాయన ఇంటికి పోండి అన్నారు. అట్నేలే అన్నాడు రుద్ర. అమ్మి, మీ చిన్నత్తని నీలిమని పొద్దున్నే రమ్మని చెప్పు, నేను కూడా ఫోన్ చేస్తాను అన్నారు. అలాగే అమ్మమ్మ అనేసి ఇద్దరూ బయలుదేరారు. ఇంకా ఉంది స్టోరీ, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.